ఉక్రెయిన్తో జరుగుతున్న యుద్ధంలో రష్యాకు సాయంగా ఇప్పటికే తమ సైన్యాన్ని పంపిన ఉత్తర కొరియా తాజాగా ఆ దేశంతో కీలక ఒప్పందం చేసుకుంది. ఇరు దేశాల మధ్య రక్షణ రంగంలో కీలక ఒప్పందం జరిగింది. జూన్లోనే సంతకాలు జరిగినట్లు ఉత్తర కొరియా మీడియా వెల్లడించింది. ఈ ఒప్పందాన్ని రష్యా పార్లమెంటు కూడా ఆమోదించినట్లు పేర్కొంది.
ప్రపంచ దేశాల బహిష్కరణకు గురవుతున్న వేళ రష్యా, ఉత్తర కొరియా దేశాల మధ్య సంబంధాలు మరింత బలపడుతున్నాయి. ఇప్పటికే ఉక్రెయిన్తో యుద్ధం చేస్తున్న రష్యాకు సాయంగా వేలాది మంది సైనికులను పంపిన కిమ్ తాజాగా ఆ దేశంతో బంధం పెంచుకునేందుకు మరో అడుగు ముందుకేశారు. ఇప్పటికే రెండు దేశాల మధ్య స్నేహ బంధంపై ప్రపంచ దేశాలు ఆందోళన చెందుతున్న వేళ కీలక ఒప్పందాన్ని చేసుకున్నాయి. రక్షణ రంగంలో ఇరు దేశాల మధ్య కీలక ఒప్పందం జరిగినట్లు ఉత్తర కొరియా మీడియా వెల్లడించింది. తమపై దాడి జరిగితే ఆ రెండు దేశాలు సహకరించుకునేలా రక్షణ ఒప్పందాన్ని చేసుకున్నాయి. జూన్లోనే సంతకాలు జరిగాయని ఉత్తర కొరియా మీడియా తెలిపింది. జూన్లో ప్యాంగాంగ్ పర్యటనకు వెళ్లిన పుతిన్ కిమ్తో పలు ద్వైపాక్షిక ఒప్పందాలు కుదుర్చుకున్నారు. అందులో రక్షణ ఒప్పందం కూడా ఉన్నట్లు ఉత్తర కొరియా పేర్కొంది. పుతిన్ పర్యటన సందర్భంగా పాశ్చాత్య దేశాలు తమ రెండు దేశాల్లో ఎవరిపై దాడి చేసినా పరస్పర సహాయం చేసుకుంటామని ఇరు దేశాల అధినేతలు స్పష్టం చేశారు. అయితే ఏ తరహా సాయం అనే విషయం స్పష్టంగా వెల్లడించనప్పటికీ సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యమని మాత్రమే పేర్కొన్నారు. కిమ్తో రక్షణ ఒప్పందాన్ని రష్యా పార్లమెంటు ఆమోదించినట్లు తెలుస్తోంది. రష్యా దిగువ సభ గత నెలలో ఈ ఒప్పందాన్ని ఆమోదించగా ఈ వారంలో ఎగువ సభ ఆమోదం తెలిపినట్లు అంతర్జాతీయ మీడియాలో కథనాలు వచ్చాయి. అనంతరం ఈ ఒప్పందంపై రష్యా అధ్యక్షుడు పుతిన్ సంతకం చేసినట్లు వెల్లడించాయి. ఉక్రెయిన్పై రష్యా దండయాత్ర చేసినప్పటి నుంచి రష్యా, ఉత్తర కొరియా మధ్య సంబంధాలు బలోపేతమవుతున్నాయి. కిమ్ ప్రభుత్వం రష్యాకు పెద్ద ఎత్తున అధునాతన ఆయుధాలను సరఫరా చేసినట్లు పాశ్చాత్య దేశాలు కొంతకాలం నుంచి చెబుతున్నాయి. రష్యా దాడులు జరిపిన ప్రదేశాల్లో ఉత్తర కొరియా ఆయుధాలను కనుగొన్నట్లు ఉక్రెయిన్ ఫోరెన్సిక్ నిపుణులు చెప్పారు. ఉక్రెయిన్ యుద్ధం, కొరియా ద్వీపకల్పంలో అమెరికా దాని మిత్రపక్షాల మధ్య సైనిక భాగస్వామ్యం పెరగడంతో కిమ్, పుతిన్ ప్రభుత్వాలు మరింత దగ్గరవుతున్నాయి. ఈ రెండు దేశాల స్నేహం పాశ్చాత్య దేశాలను తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. ఇప్పటికే ఉక్రెయిన్తో యుద్ధం చేస్తున్న రష్యాకు సహకరించేందుకు ఉత్తర కొరియా వేలాది మంది సైనికులను పంపినట్లు ఆరోపణలున్నాయి. 11,000 మంది కిమ్ సైనికులు తూర్పు రష్యాలో శిక్షణ పొందారని ఉక్రెయిన్ ఇటీవల పేర్కొంది. ఈ నెలలోనే వారంతా కదన రంగంలోకి దిగినట్లు తెలిపింది. అయితే రష్యా ఇప్పటికే ఈ విషయాన్ని ధృవీకరించలేదు.